ప్రత్యేకత ఏమిటో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నా. అసకపల్లి గడ్డ, పంచకర్ల అడ్డ. మన జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో వెలుగులు నింపే వ్యక్తి, 10 కాలాల పాటు గుర్తుండిపోయే వ్యక్తిగా అన్న సీఎం రమేష్ గారు మిగులుతారని కూడా నేను మీకు మాటిస్తా ఉన్నా. నేనైతే ఏమిటో మీకు తెలుసు, నా జీవితం తెలిసిన పుస్తకం. 5 సంవత్సరాలు మీకు ఎమ్మెల్యేగా చేశా. ఒక్క మాట నన్ను ఎవరన్నా విమర్శించడానికి కూడా నేను బహిరంగ బహిరంగ ఛాలెంజ్ అన్ని మీటింగుల్లో చేస్తూ ఉంటా. నా మీద ఏదన్నా విమర్శ చేసే దమ్ముంటే నువ్వు ఇక్కడ తప్పు చేసావు అనండి అంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా దానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదంటే మీ రమేష్ నిబద్ధత, నిజాయితీ, మీ రమేష్ యొక్క పనితనం గమనించమని చెప్పి కోరుతా. ఇద్దరు రమేష్లు కలిసాం. అన్నయ్య అంగు నాకుంటుంది, అన్నయ్య తాలూకా పెద్దరికం ఢిల్లీలో ఉంటుంది, ఇక్కడ నేను ఎమ్మెల్యేని అవుతాను, మీ అందరి జీవితాల్లో వెలుగులు తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి సర్పంచ్ నరసింహరావు స్వశక్తి మీద ఎదిగిన వ్యక్తి, చాలా చిన్నగా జీవితం స్టార్ట్ చేశాడు. ప్రజాసేవలో మమేకం అవబట్టి అంత భారీ మెజార్టీతో మీరందరూ కూడా ఆశీర్వదించి ఆయన్ని సర్పంచ్ చేశారు. అన్నయ్య నువ్వు కానీ ఇక్కడ టికెట్ తెచ్చుకుంటే తెచ్చుకుని డిక్లేర్ చేసుకున్న వారం రోజుల్లో నీతో అడుగులు అడిగేసి నడుస్తాను అన్నాడు. ఈరోజు జాయిన్ అవుతా ఉన్నాడు. ఆయనకి, ఆయనతో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ ముందుగా అసకపల్లి సర్పంచ్ నరసింహరావు గారికి ధన్యవాదాలు. కేరింతలతో చప్పట్లతో మీ హర్షాతిరేకాలు వ్యక్తం చేయమని చెప్పి కోరుతా ఉన్నా.
అలా ఉండండి, దిగిపోండి కొంతమంది.
రామా, ఇంకో గంట వేయండి అమ్మా.
పేరు చెప్పు నరసింహరావు, పేరు చెప్పు.
పేరు చెప్పు. గంగా భవాని వార్డు మెంబరు, స్వాగతం చెల్లెమ్మ, స్వాగతం. సేవ చేయాలంటే తపన ఉండాలా, ప్రజాసేవ చేయాలంటే మనసు ఉండాలా. స్థానికుడు అని చెప్పి ఎవరికి చేయకుండా ఇంట్లో తొంగుంటే మన పనులవో, మన కడుపు నిండదు. స్థానికుడు స్థానికేతరుడు అంటున్నారు. వారి దుర్మార్గపుల్లారా, నేను అడుగుతున్నా ఎంవివి సత్యనారాయణ, మొన్న ఎంపీగా మీరు గెలిపించిన ఎంవివి సత్యనారాయణ స్థానికుడా, అవంతి శ్రీనివాసు, బొత్స ఝాన్సీ, ఇలా వాళ్ళ లిస్ట్ అంతా వాళ్ళ గుద్ద కింద పెట్టుకుని మన కోసం మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే కోరుతున్నా, మంచివాడు, ఢిల్లీలో చక్రం తిప్పగలిగిన వీరుడు, ఏదైనా చేయగలిగిన సామర్థ్యం ఉన్న నాయకుడు రమేష్ అన్న. రమేష్ అన్నకి బీజేపీ ఓటు రమేష్ అన్నకి ఎంపీగా, ఎమ్మెల్యేగా గాజు గ్లాసు గుర్తు మీద నాకు వేసి, ఒకటే నేను చెప్తున్నా, నాకు వచ్చిన మెజార్టీలో ఒక్కోటి అన్నకు తగ్గినా నేను ఆనందించను. ఇద్దరికి ఒకే మెజార్టీ రావాలి. అవసరమైతే సీఎం రమేష్ గారికి నాకన్నా 10,000 ఎక్కువే రావాలి. ఎందుకంటే ఢిల్లీలో ఉపయోగపడే వ్యక్తి, అక్కడ వచ్చేది మోడీ ప్రభుత్వం, ఢిల్లీలో ఉపయోగపడే వ్యక్తి మన అడ్డా ఢిల్లీలో ఏది కావాలన్నా చేయించుకునే పరిచయం ఉన్న వ్యక్తి మనకు కావాలి. కాబట్టి ఈ స్థానికుడు స్థానికేతుడు అన్న మాటల్ని తిప్పి కొట్టండి అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ నేను అన్నను కారెక్కించి వస్తాను. మిగతా సభ మన
ఏ సమస్యనైనా కానీ ఇమీడియట్గా క్లియర్ చేసే నాయకుడు మీ ముందున్నాడంటే నిజంగా ఇక్కడికి నేను రావడం కూడా అదృష్టంగా భావించవచ్చు. ఈరోజు ఇక్కడికి ఈ సందర్భంగా వచ్చిన ఈ సబ్బవరం మండలం ఇసుకపల్లి గ్రామం సర్పంచ్గా ఈరోజు నిజంగా ఈ కూటమిలో ఉన్న జనసేనకు చేరుతున్నాడంటే వారికి స్వాగతం, ఘన స్వాగతం. నేను ఒకటే చెప్తున్నా, రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉందో, మీరు రోజు టీవీలు చూస్తూ వాళ్ళ పార్టీ పరిస్థితి ఏ విధంగా తయారవుతుందంటే, నేను చెప్తున్నా, ఇంకొక 6 నెలల తర్వాత మళ్ళీ నేను ఎంపీగా మీరందరూ నన్ను గెలిపిస్తే ఎంపీగా వచ్చి ఇక్కడే మీటింగ్లు పెట్టి నేను చెప్పింది జరిగిందా లేదా అని మిమ్మల్ని ఆ రోజు అడుగుతా. ఈరోజు వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద నాయకుల దగ్గర నుంచి ఎంపీగా ఉన్న వాళ్ళు జగన్కి అత్యంత సన్నిహితులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, మాగుంట శ్రీనివాసరెడ్డి అయితేనేమి, మన బాలశౌరి అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది నాయకులు వెళ్ళిపోతున్నారు. మనం రోజు టీవీలో చూస్తున్నాం, టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేసీఆర్ పార్టీ ఏమైంది ఇవాళ అంటే 3 నెలల్లో పార్టీ మొత్తం క్లోజ్ కదా. అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి జరగబోతుంది.
మీరు ఎలా చెప్పారు అని ఒక 4-5 నెలల తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఈ సబ్బవరం మండలము ఇక్కడ అన్న అడ్డా విలేజ్కి వచ్చి నేను చెప్పింది జరిగిందా లేదా అని మిమ్మల్ని అడుగుతా. అలాగే ఈరోజు మనం చూసాం, సర్పంచులు పెన్షన్ ఏదైతే ఉందో, నేను అధికారులకు ఒకటే చెప్తున్నా, కోర్టు ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఈ ప్రభుత్వంతో మిలాఖత్ అయి జగన్మోహన్ రెడ్డితో మిలాఖత్, ఎందుకంటే వారు ప్రజల మన్నన పోయింది. ఏదో ఒక విధంగా ప్రతిపక్షాలపైన నెపం వేయాలని, పెన్షన్ లేట్ చేయాలని చూస్తున్నారు. ఒక్క రోజు లేట్ అయినా కానీ ప్రతిపక్ష ఈ కూటమి ఏది కూడా ఒప్పుకోదు. అధికారులు మీకు ఇక్కడి నుంచి చెప్తున్నాం, మీకు కావాల్సినంత స్టాఫ్ విలేజ్ సెక్రటేరియట్లో ఉంది. ఆ అధికారులు అందరూ కూడా ఈ ఏదైతే పెన్షన్ రావాలో ఆ పెన్షన్ తప్పకుండా ఇవ్వకుండా పోతే మీ పైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ ఇక్కడి నుంచి కోరుతున్నాం.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.